నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. అయితే నువ్వు ఇది గమనించట్లా, నీ కనపడట్లేదు కాబట్టి ఆ ఉన్నాడో లేడో అన్న సందేహం. పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నా సందేహమే, నువ్వు ప్రార్థన చేసుకుంటున్నా సందేహమే, ఏమో వింటున్నాడో లేదో అని చెప్పి, ఎందుకంటే ఆయన కనపడట్లేదు కాబట్టి. ఇక్కడ ఈ తండ్రికి కూడా యేసయ్య కనపడట్ల, అక్కడ శిష్యులు మాత్రమే ఉన్నారు, యేసయ్య కొండ మీద ఉన్నాడు, ఆయన దిగల. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారులే, ఆయన రావాలని చూస్తున్నాడు. అందుకనే కొడుకు జీవితంలో కార్యం జరగల. యేసయ్య వచ్చాక యేసయ్య ఏం చెప్పాడంటే, నువ్వు ఒకటి చెయ్యాలయ్యా. ఏం చేయాలి ప్రభువా? నీలో ఆ అపనమ్మిక తీసేసుకో ముందు. నేను కనపడుతున్నానా కనపడట్లేదా, అసలు ఉన్నాడా లేడా, ఇవన్నీ అసలు మర్చిపో, ఇవన్నీ తీసేసే అసలు నీ హృదయంలో నేను నీ పక్కనే ఉన్నా, నమ్ము నువ్వు పరిపూర్ణంగా నమ్మి ప్రార్థన చేయి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి ఒకటి అరా సాధ్యం అన్నాడు. అక్కడ సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం. సమస్తము అంటే ఆ సమస్తములో అది ఏదైనా సరే, అది ఏదైనా సాధ్యమే నీకు. దేవునికి స్తోత్రం. నమ్మాలంతే నువ్వు నా యేసయ్య నువ్వు నమ్మితే నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. పాస్టర్ గారు చెప్పాడంట, వర్షం కొరకు మూడు రోజులు ఉపవాస కూడికలుండి ప్రార్థన చేశారు ఆ చర్చిలో. అయిపోయింది లాస్ట్ కూడిక. రేపు వచ్చేటప్పుడు మీరందరూ కూడా విశ్వాసంతో రండి అని చెప్పాడంట. విశ్వాసంతో రండి. ఎలా రమ్మన్నాడు? విశ్వాసంతో రండి. అందరూ వచ్చారు. ప్రార్థన అయిపోయింది. ప్రార్థన అయిపోయిన తర్వాత వర్షం పడిద్దని ఎదురు చూస్తూ ఉంటే కరెక్ట్గా ముగింపు ప్రార్థన అయ్యి ఆమె అనగానే వర్షం పడింది. దేవునికి స్తోత్రం. దేవుడు ఆ సేవకుడితో మాట్లాడుతున్నాడంట, నేను నిన్ను బట్టి వర్షం రప్పించలా, నీ సంఘంలో ప్రార్థన చేస్తున్నటువంటి ఎవరిని బట్టి నేను వర్షం రప్పించలా, నీ సంఘంలో అదిగా మూలను కూర్చుంది ఒక చిన్న పిల్ల, ఆ పిల్లని బట్టి వర్షం రప్పించాను అన్నాడంట. ఏంటి ప్రభువా ఆ పిల్ల, మేము ఎంత ప్రార్థన చేస్తే ఆ పిల్ల అంటారే, ఆ పిల్ల ఎవరు, ఆ పిల్లని ఇటు తీసుకురండి అన్నాడు. ఆ మూలను కూర్చుంది ఒక చిన్న పిల్ల, ఆ పిల్ల వస్తుంది, ఆ పిల్ల చేతిలో గొడుగుందంట. దేవునికి స్తోత్రం. ఏముంది ఆ పిల్ల చేతిలో? గొడుగు ఎందుకు తెచ్చుకుంది? అసలు వర్షం పడిద్దని ఆ అమ్మాయికి ఎట్ట తెలుసు? మేము ఈ మూడు రోజులు ప్రార్థన చేసాం, చివరి రోజు తప్పకుండా దేవుడు వర్షం ఇస్తాడు, నేను వర్షంలో తడవకుండా గొడుగు వేసుకుని వెళ్ళాలని గొడుగు తెచ్చుకుంది ఆ పిల్ల. దేవునికి స్తోత్రం. ఎంత విశ్వాసం చూడండి ఆ పిల్లకి. అర్థమవుతుందా మీకు? అది విశ్వాసం, అది విశ్వాసం. ఆ విశ్వాసపు క్రియలు చెయ్యాల మీరు. దేవుడు రేపు పొద్దున కార్యం జరిగించబోతున్నాడు, ఈ రోజే నువ్వు స్టార్ట్ చేయాల నీ పనులు. చేస్తున్నాడు దేవుడు. ఈ రోజు నుంచే నువ్వు విశ్వాసంలో ముందుకు సాగాలి. రేపు తప్పకుండా ఆ కార్యం జరుగుద్ది నీ జీవితంలో. దేవునికి స్తోత్రం. ఎంతమంది నమ్ముతున్నారు? గట్టిగా చెప్పండి హల్లెలూయా.
ఆ చిన్న పిల్ల గొడుగు తీసుకొచ్చింది, వర్షం పడుద్ది, మేము మూడు రోజులు ప్రార్థన చేసాం. వీళ్ళకి నమ్మకం లేదు, వీళ్ళకి పాస్ గారికి కూడా లేదు ఆ నమ్మకం. ఏదో పెట్టాడు మూడు రోజులు కూడికి, కానీ పాస్ గారికి కూడా నమ్మకం లేదు. పాస్ గారికి కూడా శరీరంలోనే ఉండాడుగా, ఈయనలో కూడా ఎక్కడో కాస్త అపనమ్మిక పనిచేస్తుంది ఈయనలో. కానీ ఆ చిన్న పిల్ల, అందుకనే యేసయ్య చిన్న పిల్లల్ని అన్నాడు, వారిదే పరలోక రాజ్యం అన్నాడు. ఎందుకంటే వారికి తారతమ్యం తెలియదు. మనలో అపనమ్మికలు ఉంటాయి, ఎచ్చు తగ్గులు ఉంటాయి, తారతమ్యాలు ఉంటాయి, భేషజాలు ఉంటాయి. కానీ పిల్లల్లో అవేం ఉండవు, వాళ్ళు పరిపూర్ణంగా నమ్ముతారు. అందుకనే పిల్లల మనస్సు కలిగి ఉండండి మీరు అని చెప్తాడు యేసయ్య. ఎందుకంటే పిల్లల వలె ఉండండి. పిల్లల్లో ఉన్న విశ్వాసం, పిల్లల్లో ఉన్నటువంటి ఆ మంచితనం, వాళ్ళల్లో హెచ్చుతగ్గులు తారతమ్యాలు ఉండవు, కపటాలు ఉండవు. వాళ్ళ మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి. పిల్లలు చూడండి ఎంత ఎంత కలిసిపోయి ఎంత చక్కగా మాట్లాడుకుని, ఎంత చక్కగా అప్పటికప్పుడే తిట్టుకుంటా, అప్పటికప్పుడే వాటేసుకుంటా, అప్పటికప్పుడే మాట్లాడు, అప్పటికప్పుడే స్నేహం, ఆ మనసు కలిగి ఉండండి అని చెప్పాడు యేసయ్య. అందుకే దేవునికి స్తోత్రం. ఆ పిల్ల తెచ్చిన గొడుగును బట్టి నేను వర్షం కురిపించి, ఆ పిల్ల విశ్వాసాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ నమ్మికను బట్టి నీ జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకని నువ్వేం ప్రార్థన చేయాలంటే, ప్రభువా నాలో అపనమ్మిక లేకుండా చేయయ్యా, నేను నమ్ముతున్నానయ్యా, నువ్వు చేయగలవు, నువ్వు కార్యం చేస్తావు. ఇప్పటి వరకు కొండల తట్టు నా కన్నులు ఎత్తాను, ఈ సృష్టిలో ఉన్నటువంటి సృష్టి వైపు చూశాను, నా కార్యం జరగదయ్యా, సర్వ సృష్టికర్తవు నువ్వు, నీ వైపు చూస్తున్నాను, అపనమ్మిక తీసేసే నాలో, నా జీవితంలో కార్యం జరిగించు అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా. ఏం జరిగింది చూడండి అక్కడ ఇరవై ఐదో వచనంలో, జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూసి, మోగమైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండిన కనుక అనేకులు వాడిని చనిపోయినని. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేచి నిలబడి ప్రభునందు ప్రియులారా, ఆ ఆ దెయ్యం పట్టినటువంటి ఆ బాబు లేచి నిలబడి విడుదల పొంది వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు తప్పకుండా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తే అపనమ్మిక అసలు తెచ్చుకోవద్దు. అపనమ్మిక ద్వారా మనం దేవుని దగ్గర నుంచి ఎటువంటి కార్యాలు చూడలేం. నువ్వు ప్రార్థనకు రాగానే ఈ ప్రార్థన చేయి, ప్రభువా నన్ను నాకు సహాయం చేయి, అపనమ్మిక లేకుండా నాకు సహాయం చేయి అని ప్రార్థన చేయి. దేవుడు అపనమ్మిక తీసేసి నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు.